మొదటిసారి మొదటిసారి మనకి తెలంగాణలో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ విధంగా కాంట్రాక్ట్ విధానంలో డ్రైవర్లను తీసుకోబోతూ ఉన్నారన్నమాట. మొత్తం పదిహేను వందల మంది నియామకానికి సంస్థ సర్క్యులర్ జారీ చేసింది. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీలో నమోదైన వారికి కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే ఇది ఇస్తున్నారు అవకాశం. మ్యాన్ పవర్ సప్లయర్స్ నుంచి అయితే అవుట్ సోర్సింగ్ కింద అయితే ఉద్యోగులను తీసుకుంటారు. తీవ్రమైన డ్రైవర్ల కొరత నేపథ్యంలో నిర్ణయం తీసుకుంది తెలంగాణ సర్కారు. దాదాపు ఏడాది క్రితమే మూడు వేల డ్రైవర్ పోస్టులు భర్తీ చేయాలని ప్రభుత్వానికి ప్రతిపాదించగా రెండు వేల పోస్టుల భర్తీకి అనుమతి ఇచ్చింది. అయితే ఆర్టీసీ కాకుండా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా భర్తీ చేసేందుకు ప్రకటించింది. కార్యాలయంలో పనిచేసే సిబ్బందికి సంబంధించి టీఎస్ పిఎస్సి మెడికల్ సిబ్బందికి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు నియామక ప్రక్రియ చేపడతామని పేర్కొంది. కానీ ఆ మూడు సంస్థలు ఇప్పటికీ జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటించలేదు. ఆర్టీసీ సిబ్బంది కోసం ఎదురు చూస్తూనే ఉంది. ప్రస్తుతం బీసీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో నియామక ప్రక్రియలో మరింత జాప్యం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా నాలుగు నెలల కాలానికే. భవిష్యత్తులో గ్రాస్ కా కాఫ్ట్ కాస్ట్ కాంట్రాక్ట్ పద్ధతిలో పెద్ద సంఖ్యలో ఎలక్ట్రిక్ బస్సులు, సాధారణ అద్దె ప్రాతిపదికన డీజిల్ బస్సులు తీసుకున్నందున ఆర్టీసీకి సొంత డ్రైవర్ల అవకాశం తగ్గుతుంది. బస్సులను అద్దెకి ఇచ్చే సంస్థలే డ్రైవర్లను అయితే పెట్టుకుంటాయి కాబట్టి అంతమంది అయితే ఉద్యోగులు అవసరం లేదని చెప్పేసి భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో సో ముఖ్యంగా చూసుకుంటే ఈ విధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో ఉద్యోగులను అయితే తీసుకోబోతుంది అనమాట ఆర్టీసీ తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.